జింక జింక ఒకటి నీళ్లు తాగడానికి ఏరు దగ్గరకు వెళ్ళింది. నీళ్ళల్లో తన ప్రతిబింబం చూసుకొని కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగా ఎదుగుతున్నాయో చూసి మురిసిపోయింది. తర్వాత దాని కాళ్ళు చూసుకొని నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లలా ఉన్నాయి, ఏం బాగాలేవు అనుకుంది. అంతలో హఠాత్తుగా ఒక సింహం తన మీదికి దూకపోవడం చూసింది. జింక భయంతో రివ్వు దూసుకుపోయింది. అది అలా పారిపోతూ పారిపోతూ అడవి చెట్ల గుబురులోకి వెళ్ళిపోయింది. దాని అందమైన కొమ్ములు కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరకు వచ్చేస్తోంది. ఇంక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసింది. అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపలే కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అని జిం జింక వేగంగా పారిపోయింది. మళ్ళీ ఏరు దగ్గరకు వెళ్ళి ఎంత దద్దమ్మను నేను, బాగాలేవు అనుకున్న పుల్లలాంటి కాళ్ళు నన్ను కాపాడాయి. నేను మురిసిపోయిన కొమ్ములు నా ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి అనుకుంది. భయంతో అక్కడి నుంచి పారిపోయింది జింక. Thank you for watching.